Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ coconut chutney. అదేనండి పచ్చి కొబ్బరితో chutney. అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే ఈ chutney అదిరిపోతుంది. అలాగే దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్. నేను ప్రతి స్టెప్ క్లియర్గా చూపించాను, అందుకని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా 1 by 1 step follow అయిపోండి. అలాగే ఇంకెలా చేయాలి ఏంటి అనేది చూసేద్దారండి. దానికోసమని నేను పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చెప్పు తీసుకున్నాను. సగం చెప్పు తీసేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. నేను వెనక పార్ట్ అలా ఏం తీసేయలేదు. మీకు ఇష్టం ఉంటే కనుక వెనక పార్ట్ తీసేసేయండి, లేకుంటే ఇలా అయినా సరే చేసేసుకోవచ్చు. చూడండి, ముక్కలు ఈ సైజు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు పెనం పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ఎర్రగా అయిందాక వేయించి ఇందులోనే ఇప్పుడు ఎండుమిర్చి, నేను ఒక 6 ఎండుమిర్చిని ఇలా తుంచి యాడ్ చేస్తున్నాను. ఇలా తుంచడం వల్ల విత్తనాలు కూడా లోపలివి చక్కగా ఫ్రై అయిపోతాయి అని చెప్పేసి. అలాగే పచ్చిమిర్చి ఒక 5, ఈ రెండు వేసుకోవడం ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఓన్లీ ఎండుమిర్చితోటైనా సరే, లేకుంటే ఓన్లీ పచ్చిమిర్చితో అయినా సరే చేసేసుకోవచ్చు. అలాగే ఒక 2 లేదా 3 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు పచ్చి కొబ్బరి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చి కొబ్బరిని యాడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లోనే లైట్గా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం ఎప్పుడైతే కలర్ లైట్గా చేంజ్ అవటం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసేసుకోండి. ధనియాలు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చక్కగా ధనియాలు బాగా వేగాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆ మిక్సీ జార్లో మనం వేయించినవన్నీ వేసేసి పూర్తిగా చల్లారనిచ్చేసేయండి. ఈలోపు మళ్ళీ మనం అదే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేడి చేసేసుకొని, టమాటా నేను మీడియం సైజ్ టమాటాలు ఒక 2 తీసేసుకొని ఇలా చాప్ చేసేసుకొని యాడ్ చేసేసాను. ఇప్పుడు టమాటాలు కొంచెం లైట్గా ఇలా మెత్తబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసేసి బాగా మగ్గనిచ్చేసేయండి. ఉప్పు వేయటం వల్ల టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి. అలా మగ్గినప్పుడు ఒక లెమన్ సైజ్ ఉంటుంది కదా, లేకుంటే ఉసిరికాయ సైజ్ అంతైనా సరే చింతపండు యాడ్ చేసేసుకోండి. జస్ట్ ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టమాటాల్లో పులుపు ఉండేది కాబట్టి. ఇలా చక్కగా మెత్తబడిన తర్వాత టమాటా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మన కొబ్బరి ముక్కలన్నీ చక్కగా చల్లారినాయో లేదో చూసుకొని దీన్ని కొంచెం బరకగా ఇలా నేను చూపిస్తున్నట్టు మిక్సీ పట్టేసేసుకొని అందులో మనం ఫ్రై చేసేసుకున్న టమాటాను కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటే చూడండి పేస్ట్ అనేది ఇలా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా వేసుకోకండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఇలా లేకపోతే కొంచెం వెచ్చటి నీళ్ళు పోసి ఇంకాస్త మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కన్సిస్టెన్సీ అనేది. దీన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని పక్కన చేసేసుకుందాం. ఇప్పుడు దానికి తాలింపు కోసం అని చెప్పేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేడవనిచ్చేసి తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసేసి చూడండి చక్కగా ఇలా ఫ్రై అవుతూ ఉండగానే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి యాడ్ చేసేసుకోండి. అలాగే వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు, లేదా కచ్చా పచ్చాగా దంచుకునే సరే వేసేసుకోండి. కొంచెం కరివేపాకు రెబ్బలు, వీటన్నిటిని చక్కగా వెల్లుల్లి అనేది ఎర్రగా వేగిందాకా ఫ్రై చేసేసుకోండి తాలింపుని. వెల్లుల్లి వేగేలోపు తాలింపు గింజలు కూడా చక్కగా వేగిపోతాయి కదా. చూడండి ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని మనం పక్కన గిన్నెలో పెట్టేసుకొని ఉంచుకున్నాం కదా coconut chutney, అందులో యాడ్ చేసి మొత్తం కలిపేసేసుకొని దీన్ని అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే సూపర్ ఉంటుంది. చూసేశారు కదా, నచ్చిందా మరి నా వీడియో? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.